నాగర్ కర్నూలు జిల్లా మండలం, ఇదే పెద్ద కొత్తపల్లి మండలం, చంద్రకళ గ్రామం. మీరు మేము ఎప్పుడెప్పుడు ఎదురు చూసేటటువంటి జత వి శ్రవణ్ కుమార్ గారు నాలో నాలుగో జతగా సిద్ధంగా రావడం జరిగింది. మరి ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. సరికొత్తగా న్యూ కేటగిరీ విభాగంలోనే మొట్టమొదటిసారిగా ఇదే పోటీలోకి ప్రవేశిస్తున్నాయి వి శ్రవణ్ కుమార్ గారు, చంద్రకళ వాస్తవ్యులు.
ఈ ఎద్దుల జత యజమానికి.